జగిత్యాల అంటే స్పీడ్ బ్రేకర్లు, స్పీడ్ బ్రేకర్లు అంటే జగిత్యాలగా మారిపోయింది. ఎందుకంటే ప్రతి ఏరియాలో స్పీడ్ బ్రేకర్లు పెట్టిర్రు. ప్రతి రెండు వందల మీటర్లకు, వంద మీటర్లకు స్పీడ్ బ్రేకర్లు పెట్టిర్రు. మళ్ళీ స్పీడ్ బ్రేకర్లు ఒకటా రెండా కాదు, ఏకంగా ఒక పది, ఒక ఇరవై ఒక్కొక్క చోట. ఎక్కువ జాగల మళ్ళా చౌరస్తా కాడ అదే, పాత బస్ స్టాండ్లో అదే, శ్రీరామ టాకీస్ కాడ అదే, కొత్త బస్ స్టాండ్లో అదే, జంబిగద్దె కాడ అవే. ఎన్ని స్పీడ్ బ్రేకర్లను పెడతారు?
Machine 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 compound, degree college.
మిషన్ compound కాడ కూడా అదే. అసలు ఎన్ని స్పీడ్ బ్రేకర్ పెడతారు జగిత్యాలగా? స్పీడ్ బ్రేకర్లు చేయబట్టి ఎంత ప్రాబ్లం అవుతుంది? అవి కాకుండా కొత్తవి పెట్టిర్రు మళ్ళా తెల్ల తెల్లవి. అవి ఉన్న రెండు మూడు వేసిర్రా అంటే అవి కూడా లేదు, ఏకంగా ఒక పది వేసిర్రు. స్పీడ్ బ్రేకర్ చేయబట్టి మామూలు జనం ఒక డిస్క్ నొప్పులు, కాళ్ళు నొప్పులు, సాయంత్రం వేరే వరకు బండి మీద పోయేటానికి మొత్తం బాడీ పెయిన్స్ వస్తున్నాయి, నట్టు బోల్ట్ పోతున్నాయి, వెహికల్స్ బండ్లు ఆటోలు టైర్లు పోతున్నాయి.
నట్టు బోల్ట్ పోతుంది, టైర్లు ఊసిపోతున్నాయి, టైర్లు ఊసిపోతున్నాయి.
అసలు ఎందుకు పెడతారు ఈ స్పీడ్ బ్రేకర్ని? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మా పరిస్థితి గిట్లుందంటే మరి సర్జరీ అయిన వాళ్ళు, మరి ఆ డెలివరీ అయిన పేషెంట్ల పరిస్థితి ఎట్లుంటుంది?
లాంగ్ బ్రేకర్.
జగిత్యాలంటే హాస్పిటల్ హబ్బు కదా, అలాంటి మరి ఆ ఏరియాలో మీరు పెడితే పేషెంట్లకు ఎంత ఇబ్బంది అవుతుంది? పెట్టాలే స్పీడ్ బ్రేకర్లు పెట్టాలి, కానీ ఒక లిమిట్ పెట్టాలి, మరి కూడా తక్కువ జాగాలో పెట్టాలి.
ఆటోలకు ఇబ్బంది అవుతుంది.
ఒక నాలుగు పెడితే సరిపోతుంది. మరి ఊరన్నీ అయిపోయినాయి ఇప్పుడు ప్రతి ఇప్పుడు గంత పెద్ద కరీంనగర్లో అయితే లేవు, మరి కోర్టులలో మెడిపల్లిలో లేవు, ఓన్లీ జగిత్యాలకే.
లాంగ్ బ్రేకర్ పెట్టాలి. లాంగ్ బ్రేకర్, లాంగ్ బ్రేకర్
అవి అయిపోయిన అవి అయిపోడు కూడా అయిపోలేవు, కొద్దిగా జరుగుతాయి కదా ఇంకొకటి స్టార్ట్ చేస్తారు. ఎందుకు మరి జగిత్యాలకి ఇన్ని స్పీడ్ బ్రేకర్లు పెట్టుర్రి?
పెడితే లాంగ్ బ్రేకర్, లాంగ్ బ్రేకర్
ఇప్పుడు దానివల్ల స్పీడ్ బ్రేకర్ల వల్ల యాక్సిడెంట్ తగ్గుతాయి కావచ్చు, కానీ ఏకంగా ఒక ఇరవై స్పీడ్ బ్రేకర్లు పెడితే మొత్తం జంపు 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 వస్తున్నాయి.
ఎవరు అవుతుర్రు? మెల్లగా ఎవరన్నా పోతుర్రా?
ఏం లగంచి అసలు మీరు ఎందుకు పెడుతుర్రు అసలు? అవి గరవక ముందే అవసరమా? పెట్టుర్రి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుర్రి, ఒక రెండు ఒక నాలుగు పెట్టుర్రి, లాంగ్ బ్రేకర్ పెట్టుర్రి కావాలంటే.
లాంగ్ బ్రేకర్ పెట్టాలి.
ఎందుకు మీరు ఇవన్నీ చేస్తున్నారు నాకు అర్థం అవుతలేదు. కొన్ని చోట్ల తొలగించండి, తక్కువ అయ్యారు స్పీడ్ బ్రేకర్లు.
మళ్ళీ నష్టం.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎత్తుర్రు తెల్లయి, అవసరమా అండి? మొత్తం బండి అంతా నాశనం అవుతుంది.
దయచేసి కొంచెం పెట్టారు.
మేము బండి రిపేర్ చేయించుకోవాలి, ఆటోలు బైకులు అన్ని రిపేర్ చేయించుకోవాలి, అట్లనే మా బాడీ పెయిన్స్ అయితే మళ్ళీ హాస్పిటల్ కూరుకోవాలి. ఏ ఏం లాభం మేము ఆ స్పీడ్ బ్రేకర్ల మీద పోయి మీరు పెట్టి ఏం ఫాయిదా? ఆలోచించరు కొంచెం, ఆలోచించి వాటిని తక్కువ చేసే ప్రయత్నం చేయరు.